Hi friends, welcome to my channel. నన్ను క్షమించమ్మా, ఆ ప్రెగ్నెన్సీకి కారణం నేనే అంటూ ముకుందకి ఊహించని షాక్ ఇచ్చిన ఆదర్శ్. మరి అసలు ఏం జరిగింది, ఏం జరిగిపోతుంది తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక కృష్ణ అయితే తన బాబాయి ప్రభాకరం ఇంటికి అయితే వెళుతుంది. అలా వెళ్ళేసరికి ఇలా పాడైపోయావేంటి అంటూ తన పిన్ని అడుగుతూ ఉంటుంది. ఏమీ లేదు, బాగానే ఉందని, తను ప్రెగ్నెంట్ అని ఆల్రెడీ వాళ్ళకి తెలుసు కాబట్టి తనని అపురూపంగా చూస్తూ ఉంటారు. ఇక్కడ బాబాయ్ పిన్ని కూడా చెప్పే పరిస్థితి లేదు. ఇప్పుడు ఏం చేయాలి అని కృష్ణ బాధపడుతూ ఉంటుంది. ఇక పెద్దత్తయ్యని అక్కడ మోసం చేసినట్టు ఇక్కడ బాబాయ్ పిన్నిని మోసం చేయడం కరెక్ట్ కాదు. నిజం చెప్తే బాబాయ్ నాకు సపోర్ట్ చేస్తారు. ఇక ఆ తర్వాత వచ్చిన చిక్కుముడుల నుంచి బయటపడడానికి ఉంటుంది. ముకుంద మోసం చేసి మా కుటుంబంలోకి మారువేషంలో వచ్చింది. మళ్ళీ నా ఏసీపీ సార్ని కావాలని కోరుకుంటుంది. పైగా మా బిడ్డని కూడా ముకుంద తన కడుపులో మోస్తుంది. ఇప్పుడు ఏమీ చేయలేని పరిస్థితిలో మమ్మల్ని పడేసింది. ఏం చేయాలని అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఈలోగా ఏంటమ్మా, నువ్వు తల్లి కాబోతున్నావు, ఈ సమయంలో ఎంతో సంతోషంగా ఉండాలి. అలాంటిది ఎందుకు మౌనంగా ఉంటున్నావు, ఎందుకు బాధపడుతున్నావు? ఈ బాబాయ్తో చెప్పుకోవా? నన్ను నీ తండ్రిలా చూస్తున్నావు. ఇక నువ్వు తప్ప మాకంటూ ఎవరున్నారు? నేనే మీకు అన్నీ, అలాగే నువ్వే మాకు బిడ్డవి. ఇక మాకు కూడా ఎవ్వరూ లేరు. అలాంటప్పుడు మా దగ్గర కూడా ఎందుకు దాచిపెడుతున్నావు? ఏం జరిగింది, ఏం గడిబిడయ్యింది అని చెప్పేసి ప్రభాకరం అయితే అడుగుతూ ఉంటాడు. ప్రభాకర్ అలా అడిగేసరికి ఇక అక్కడ జరిగిన విషయం మొత్తం కూడా ప్రభాకర్కి అయితే చెప్పేస్తుంది. ముకుంద చేసిన పని గురించి, తన గర్భసంచిని తీయించిన విషయం, అలాగే సరోగసి ద్వారాగా కనబోతున్న బిడ్డ గురించి ఇవన్నీ కూడా ఇక కృష్ణ అయితే ప్రభాకర్కి చెప్పేస్తుంది. ప్రభాకర్ ఆవేశంగా బయలుదేరిపోతూ ఉంటాడు. ఈ నిజాన్ని బయటపెట్టి ఇక ఆ ముకుందని అక్కడి నుంచి బయటకు గెంటేస్తాను అని చెప్పి అంటూ ఉండగానే, బయటికి గెంటేయడం నాకు ఒక్క క్షణం పని బాబాయ్, కానీ ఇప్పుడు మా బిడ్డ తన కడుపులో ఉంది. నాకు ప్రెగ్నెన్సీ లేదని తెలిస్తే ఎన్నో సమస్యలు వస్తాయి, ఏమీ అర్థం కావడం లేదు అని చెప్పేసి అనేసరికి ఇక అక్కడికక్కడే ప్రభాకరం కుప్పకూలిపోతాడు. ఏం చేయాలో అర్థం కాని అయోమయం పరిస్థితిలో పడిపోతాడు. కృష్ణ వెళ్ళిపోవడంతో మురారి కూడా డల్గానే కూర్చుంటాడు. ముకుంద ఎందుకు మా జీవితాలతో ఆడుకుంటుందని చెప్పేసి అనుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇప్పుడు ముకుంద కడుపులో బిడ్డ పెరుగుతుంది. ఈ మీరా అసలు ఎవరు, ఎందుకు ఇలా చేస్తుందని చెప్పి ఆలోచించుకుంటూ ఉంటాడు. ఈలోగా మధుకర్ అయితే ఫోటోషూట్ తీస్తూ ఉంటాడు. ఇక ముకుందకి అలాగే ఆదర్శ్కి ఇద్దరికీని ఫోటోషూట్ జరుగుతూ ఉంటుంది. అసలు మీరా ఏం చేస్తుంది, ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది, అన్నీ ఇష్టం ఉన్నట్టుగా తను ప్రవర్తిస్తుంటే ఈ పెళ్ళి తనకి ఇష్టం లేదని, తన కడుపులో బిడ్డ ఉందని ఎలా చెప్పగలం, సరోగసి గురించి ఎలా నిజాన్ని బయట పెట్టగలమని చెప్పి అనుకుంటూ మురారి ఆలోచిస్తూ ఉంటాడు. ఈలోగా ఫోటోషూట్ జరుగుతూ ఉండగానే ఒక్కసారి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఇక ముకుందైతే గబగబా డాక్టర్ని పిలిపిస్తుంది. ఇక భవాని ఇప్పుడు కడుపులో బిడ్డ గురించి తెలిసిపోతుందేమో అని చెప్పేసి మురారి కంగారు పడతాడు. ఈలోగా డాక్టర్ అయితే మీ అనుమానం నిజమే, తన కడుపులో బిడ్డ ఉంది అని చెప్పేసి నిజాన్ని అయితే చెప్పేస్తుంది. అలా చెప్పడంతో సరే మేడం మేము చూసుకుంటాం, మీరు వెళ్ళండి అని చెప్పేసి అక్కడి నుంచి ఇక డాక్టర్ని అయితే పంపించేస్తుంది. ఇక అందరూ కూడా షాక్ అయిపోతారు. అక్క ఏంటిది, మీరు అనుమానం పడ్డమేంటి, తన కడుపులో బిడ్డ ఏంటి, పైగా మన ఆదర్శని తను పెళ్లి చేసుకోబోతుంది, ఈ సమయంలో తన కడుపులో బిడ్డ అంటే తను తను తప్పు చేసిందా అని చెప్పేసి రేవతి అలాగే ఇక మిగిలిన వాళ్ళు అడుగుతూ డౌట్ పడుతూ ఉంటారు. ఈలోగా ఇక ఒక్కసారే ఆదర్శ్ అయితే నన్ను క్షమించమ్మా అంటూ భవానీ కాళ్ళ మీద పడతాడు. ఏమైందిరా, ఎందుకు కంగారు పడుతున్నావు, నువ్వు తప్పు చేయలేదు, ఏదో తెలిసి తెలియని వయసు కాబట్టి మీరిద్దరూ తొందరపడ్డారు, ఆయన ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నారు కదా అనేసరికి మురారికి ఏమి అర్థం కాక షాక్ అయిపోతాడు. ఈలోగా అసలు ఆదర్శ్ ఎందుకు క్షమించుకోమన్నాడో కూడా అర్థం కాని అయోమయం పరిస్థితి. ఇక ఆశ్చర్యపోతూ చూస్తూ ఉండగానే ముకుంద కూడా స్పృహలోకి వస్తుంది. ఇక అలా నిర్ఘాంతరాలైపోయి నిలబడిపోతుంది. అది కదమ్మా, నువ్వు ఇంకో రకంగా అర్థం చేసుకున్నట్టున్నావు, మేమిద్దరం ఒకటి కాలేదు, మా ఇద్దరికి ఎలాంటి సంబంధం లేదు. ఏం మాట్లాడుతున్నావు ఆదర్శ్, మరి కడుపులో బిడ్డ, ఆ కడుపులో బిడ్డ నా బిడ్డే, అసలు నువ్వేం మాట్లాడుతున్నావు కొంచెం కూడా అర్థం కావడం లేదు. అవునమ్మా, ఆ కడుపులో పెరుగుతుంది నా బిడ్డ, తను సరోగసి ద్వారాగా బిడ్డని కంటుంది అనేసరికి ముకుంద మురారి కూడా షాక్ అయిపోతారు. ఆదర్శ్ ఏం మాట్లాడుతున్నావు అని మురారి అడుగుతూ ఉంటాడు. ఏంట్రా మీ బిడ్డ పెరుగుతుందని చెప్పి అనుకుంటున్నావా? ముకుంద కడుపులో తను ఎవరో నీకు తెలియదు కాబట్టి నువ్వు పిచ్చివాళ్ళ తన మాటలు నమ్మి మోసపోయావు. నేనలా కాదు, నాకు తానెవరో ఇక మీరు ఆసుపత్రికి వెళ్తూ ఉంటే మిమ్మల్ని ఫాలో అవుతూ తను వచ్చి ఇక ఆసుపత్రి చుట్టూ తిరుగుతూ ఎక్కడికి వెళ్ళావని అడిగితే ఫ్రెండ్ దగ్గరికి లేకపోతే పనుండి వెళ్ళాను అని కుంటి సాకుడు చెప్తూ ఉంది. అప్పుడే తనెవరో ఏంటో తెలుసుకోవాలనుకున్నాను. ఇక తన గురించి నిజాన్ని తెలుసుకున్నాను. తను ఎవరో కాదు, ముకుంద. ముకుంద నిన్ను కృష్ణని మోసం చేయాలని, మీకు ఇక పిల్లలే పుట్టకూడదు, కృష్ణ నీకు దూరం చేయాలని కృష్ణకు ప్రెగ్నెన్సీ రాకుండా చేసింది. తను సరోగసి సలహా ఇచ్చి సరోగసి బిడ్డని మోసి నిన్ను బ్లాక్మెయిల్ చేసి నిన్ను సొంతం చేసుకోవాలి అనుకుంది. ఇదంతా తెలుసుకున్న నేను సరోగసి ద్వారాగా బిడ్డని కంటే నువ్వు బుక్ అయిపోతావు, నిన్ను బ్లాక్మెయిల్ చేస్తుందని చెప్పేసి ఇక నేను తన ఫ్రెండ్ వైదేహి ద్వారాగా తన వేలుతో తన కన్నే పొడిచి సరోగసి ద్వారాగా ఇక నా బిడ్డని తన కడుపులో మోసేలా చేశానంటూ దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తాడు ఆదర్శ్. ఆదర్శ్ మాటలకి దెబ్బకి పెద్ద షాక్ ఎదురవుతుంది. ఆదర్శ్, అవునమ్మా, తను రూపాన్ని మార్చుకుని మన ముందుకు వచ్చిన ముకుంద మళ్ళీ వీడిని సొంతం చేసుకోవాలని చెప్పి చనిపోయినట్టు మనందరినీ నమ్మించి తను ప్లాస్టిక్ సర్జరీ చేయించుకుని మన మధ్య మీరాగా తిరుగుతుంది. కృష్ణని శాశ్వతంగా దూరం చేయాలి అని చెప్పేసి ఇక ఇదంతా చేసింది. కృష్ణకు గర్భం రాకుండా గర్భసంచి పాడైపోయేలా చేసింది. ఇదంతా తెలిసిన కృష్ణ బయటికి చెప్పుకోలేక మీరు ప్రెగ్నెంట్ అంటే ప్రతి క్షణం కుమిలిపోతుంది. కృష్ణ మీద నాకు శత్రుత్వాన్ని ఏర్పడేలా చేసింది. కృష్ణ అంటే అసహ్యం కలిగేలా చేసి రకరకాల ప్రయత్నాలు చేసి చివరకు కృష్ణనే ఇంటికి దూరం చేయాలని పగడ్బందీగా ప్లాన్ చేసుకుంది. మరి అలా ప్లాన్ చేసుకున్నప్పుడు ఏదో ఒక చోట దొరికిపోతుంది కదా. అలా అనుమానంతోటే తన వెంట వెళ్ళి నిజాన్ని తెలుసుకున్నాను. తన స్నేహితురాల్ని బెదిరించడంతో ఇక వైదేహి ఈ పని చేసింది. ఫోన్ చేసి ఇవ్వమంటావు ముకుందా అని చెప్పి ఇక అంటూ ఉంటాడు. ఒకవేళ కడుపు తీయించుకోవాలని లేకపోతే ఏదైనా వేషాలు వేయాలని చూస్తే మాత్రం చంపేస్తాను. ఒకప్పుడు చనిపోయిన నమ్మించావేమో, ఇప్పుడైతే నేను నా చేతులతోనే చంపేస్తాను అని ఆదర్శ్ అయితే మాత్రం ముకుందకి చాలా పెద్ద షాక్ ఇస్తాడు. అలా ముకుందకి దిమ్మ తిరిగే షాక్ ఎదురవుతుంది. మురారి, శభాస్రా, ఇంతకాలం మీరా వెంట పడుతూ ఉంటే నేను ఏంటో అనుకున్నాను, కానీ ఇంత బాగా ఆలోచిస్తావని నేను అనుకోలేదురా. ఏంట్రా, బోర్డర్లో ఎంతోమంది శత్రువుల్ని పట్టుకున్నవాణ్ణి ఇంట్లో మన శత్రువు ఎవరో తెలుసుకోకపోతే ఎలారా? ఒక ఏసీపీ ఎలా అయ్యారా నువ్వు, ఇంట్లో శత్రువుని కనిపెట్టలేకపోయావు అని చెప్పేసి ఆదర్శ్ అయితే అంటూ ఉంటాడు. అలా ముకుందకు దిమ్మ తిరిగే షాక్ అయితే ఎదురవుతుంది. రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలి. అలాగే ఇక కృష్ణ మురారి కలిసే ఉండాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Krishna Mukunda Murari serial upcoming episodes టీవీలో కన్నా ముందుగా చూడాలి అనుకుంటే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కన గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.